Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నిరంతరాయంగా వస్తున్న తలనొప్పి, ఒంటి నొప్పులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయా? అయితే తక్షణ ఉపశమనం కోసం మనలో చాలామంది ఆశ్రయించే ఒక ప్రముఖ టాబ్లెట్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆ టాబ్లెట్ పేరే సారిడాన్. ఈ సారిడాన్ టాబ్లెట్ అనేది భారతదేశంలో దశాబ్దాలుగా ప్రసిద్ధి చెందిన ఒక నొప్పి నివారణి మరియు జ్వరం తగ్గించే మందు. ఇది ప్రధానంగా తలనొప్పికి తక్షణ ఉపశమనం అందించడానికి ఉపయోగపడుతుంది. ఈ సారిడాన్ టాబ్లెట్లో మూడు ప్రధానమైన పదార్థాలు ఉంటాయి. అందులో ఒకటి పారాసిటమాల్, ప్రొపిపెనజోన్ అండ్ కెఫిన్ అనే మూడు పదార్థాలు ఉంటాయి. ఈ సారిడాన్ టాబ్లెట్ ప్రధానంగా తేలికపాటి నుంచి మధ్యస్థాయి నొప్పిని తగ్గించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఈ సారిడాన్ టాబ్లెట్ను ప్రధానంగా తలనొప్పి, మైగ్రేన్, దంతాల నొప్పి, కండరాల నొప్పి, వెన్ను నొప్పి, రుమాటిక్ నొప్పులు, ఋతుస్రావం వల్ల వచ్చే నొప్పులను జ్వరం తగ్గించడానికి దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ టాబ్లెట్ను ముఖ్యంగా ఆహారం తీసుకున్న తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది. ఖాళీ కడుపుతో కూడా తీసుకోవచ్చు, కానీ కొంతమందికి కడుపు నొప్పి రావచ్చు. నొప్పి తీవ్రంగా ఉన్నప్పుడు ప్రతి 4 నుంచి 6 గంటలకు ఒక టాబ్లెట్ను తీసుకోవచ్చు.